BAPATLA TIME NEWS కి స్వాగతం. నా పేరు జ్యోత్స్న. రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల వారి ఆధ్వర్యంలో ఈరోజు బాపట్లలో ఇమ్మడిశెట్టి వారి పాలెం, డ్రైవర్స్ కాలనీ, మరుప్రోలు వారి పాలెంకు చెందిన విభిన్న ప్రతిభావంతులు ఐదుగురు వీల్ చైర్లు సుమారు 50,000 రూపాయలు ఖరీదు చేసేవి వారి నివాస గృహముల వద్దనే పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రోటరీ అధ్యక్షుడు ఉపేంద్ర గుప్తా, కార్యదర్శి వేజెండ్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఈ వీల్ చైర్లు పంపిణీకి సహకరించిన రోటరీ క్లబ్ of Jubilee hills Hyderabad north అధ్యక్షుడు బాలకోటిరెడ్డి, షార్ projects, రోటరీ క్లబ్ of Piduguralla lime city, రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల అధ్యక్షుడు ఉపేంద్ర గుప్తా వారి సౌజన్యంతో నిరుపేదలైనటువంటి వివిధ ప్రతిభావంతులైన వారికి వారి నివాస గృహముల యందు స్వయంగా వెళ్లి వారికి వీల్ చైర్లను అందజేయడం జరిగింది. అదేవిధంగా వీల్ చైర్లు అందజేసినటువంటి రోటరీ క్లబ్ of Jubilee hills Hyderabad north, Shar projects, రోటరీ క్లబ్ of Piduguralla lime city వారికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రోటరీ సీనియర్ సభ్యులు బూర్లె రామసుబ్బారావు, కొత్త ఆంజనేయ ప్రసాదులకు లబ్ధిదారులు తరపున, రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల తరపున కార్యదర్శి వేజెండ్ల శ్రీనివాసరావు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలపడం అయినది.
రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల వారి ఆధ్వర్యంలో ఈరోజు బాపట్ల మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న విభిన్న ప్రతిభావంతులైనటువంటి, ఇళ్లలో నుంచి బయటకు కూడా రాలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఒక ఐదుగురిని గుర్తించి, మా రోటరీ క్లబ్ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో మరియు రోటరీ క్లబ్ of Piduguralla lime city, రోటరీ క్లబ్ of Jubilee hills Hyderabad north, sharp project వారి సౌజన్యములతో మరియు మా రోటరీ క్లబ్ అధ్యక్షులైనటువంటి కోళ్ళపూడి ఉపేంద్ర గుప్తా గారు, వీరి అందరి సౌజన్యంతో ఈరోజు ఒక ఐదు వీల్ చైర్లు వీళ్ళకి ఇవ్వటం జరిగింది. వీటి ఖరీదు సుమారు 50,000 రూపాయలు ఉంటుంది. వీరు వీటిని సక్రమంగా వినియోగించుకుంటారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా వీరు మరింత ఆరోగ్యవంతంగా ఉండాలని మేము కోరుకుంటూ, మాకు ఈ వీల్ చైర్లు ఎవరైతే ఇచ్చారో ఆ దాతలు అయినటువంటి వారికి ఈ లబ్ధిదారుల తరపున, మా రోటరీ క్లబ్ తరపున, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ సభ్యులు మా అందరి తరపున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.